ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆవరణలో నందమూరి మోక్షజ్ఞ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో క్యాన్సర్, తలసేమియా బాధితుల కోసం రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. కర్నూలులో నిర్వహించిన ఈ కార్యక్రమంలో హీరో మంచు మనోజ్, భూమా మౌనికారెడ్డి దంపతులు హాజరయ్యారు.
ముఖ్యంగా
ఇందులో భాగంగా మంచు మనోజ్ రక్తదానం చేశారు. అనంతరం మనోజ్ media తో మాట్లాడుతూ, అన్నయ్య బాలకృష్ణ అభిమానులు తమ్ముడు మోక్షజ్ఞ పేరుతో తలసేమియా బాధితుల కోసం రక్తదానం శిబిరం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమని తెలిపారు. ఏమీ తెలియని వయసులో చిన్నారులు తలసేమియా వ్యాధితో బాధపడటాన్ని చూసి మనసు భారంగా మారిందని ఆవేదన చెందారు. తలసేమియా బాధితులకు పదిహేను రోజులకు ఒక్కసారి రక్తం ఎక్కించాలి. కొంతమంది పిల్లలు రక్తం అందక చనిపోతున్నారన్నారు. తలసేమియా బాధితులకు తాము అండగా ఉంటామని స్పష్టం చేశారు. ఇక టెర్రరిజం ఒక సైడ్ నుంచే రాదని, ఇది ఎన్నో విధాలుగా వస్తుందని తెలిపారు. డ్రగ్స్ వాడటం వల్ల ఆ డబ్బు టెర్రరిజానికి వెళ్తుందని, డ్రగ్స్ నుంచి మన పిల్లలను కాపాడుకోవాలని మంచు మనోజ్ పేర్కొన్నారు.
అందరూ పెద్దలకి పేరు పేరున నమస్కారాలండి. చాలా గొప్ప పనులు చేస్తున్నారు. రెడ్ క్రాస్ రెడ్ క్రాస్ ద్వారా ఎంతోమంది జీవితాలకి ఉచితంగా సేవ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇక్కడే కాదు అన్ని చోట్ల. హ్యాట్స్ ఆఫ్ సార్ దానికి. మా అన్నయ్య నటసింహ బాలకృష్ణ గారి ఫ్యాన్స్ వాళ్ళు నిజంగా ఈరోజు వచ్చి ఇలాగ ఒక బ్లడ్ బ్లడ్ బ్యాంక్, ఒక బ్లడ్ క్యాంపు ఇలా స్టార్ట్ చేసి తలసేమియా పేషెంట్స్ కోసం చేస్తున్నారంటే రియల్గా హ్యాట్స్ ఆఫ్ అన్న, పేరు పేరున గాడ్ బ్లెస్ you అన్న. అందుకే నిజంగా ఇలాంటి కార్యక్రమాలు మీలాంటి వాళ్ళు బాలయ్య వెనక బాలయ్య అన్న వెనకాల ఉండి చేస్తున్నందుకే ఈరోజు ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా జై బాలయ్య అని అంటారు. అండ్ తమ్ముడు మోక్షజ్ఞ పేరు మీద మీరు ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి ముందుకెళ్తున్నారు. బా బాబుకి, మీకు, ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబాలకి, మీ పిల్లలకి ఆ దేవుడు ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అండ్ ఈరోజు పిల్లల్ని చూశాక మా వైఫ్ చెప్పినట్టు చాలా బ బరువుగా ఉంది మనసు. అంత చిన్న చిన్నారి వయసులో, ఆడుకునే వయసులో, ఫ్రీగా తిరిగే వయసులో, ఏమీ తెలియని వయసులో ఒక పెద్దలు తప్పని చెప్పను, అంటే నాకు కూడా దీని గురించి తెలియదు. ఈరోజు వచ్చి అవేర్నెస్ తెలిస్తే కానీ మొన్న వచ్చి అన్న చెప్తే ఇది జరుగుతుంది, ఎస్పెషల్లీ రాయలసీమలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ తలసేమియా మీద కాన్సన్ట్రేట్ చేయాలి అండ్ దీనికి చాలా బ్లడ్ అవసరం ఉంది అని చెప్తూ ఉంటే అప్పుడు దాని గురించి రీసెర్చ్ చేసాం, తెలుసుకొని చాలా బాధ వేసింది అనమాట. అండ్ చిన్న పిల్లలు పదిహేను రోజులకు ఒకసారి బ్లడ్ ఇవ్వడం అంటే అది మాటలు కాదు. అండ్ ఎంతోమంది పిల్లలకి బ్లడ్ అందక కాలం చెందుతున్నారు. అది చాలా మనసు కష్టమైన విషయం. ఇందులో ముఖ్యమైన విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇలాగ రెడ్ క్రాస్ అంటూ చాలా హెల్ప్ సెంటర్స్ ఉన్నాయి. పేరెంట్స్ తల్లిదండ్రులకి ఇద్దరికి తలసేమియా ఉంటే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి పిల్లలకి.